హాయ్, హలో, నమస్తే అండి. నేను మీ మైలూరామ్స్. ఫ్రెండ్స్, ఈరోజు నేనైతే సూపర్ వీడియోతో మీ ముందుకు వచ్చేసాను అండి. నాకు చాలా అంటే చాలా బాగా నచ్చేసింది అన్నమాట వీడియో. పచ్చని ప్రకృతి ఒడిలో అడవి తల్లి పొత్తిళ్లలో పొదిగిన ఈ గిరిజన బిడ్డలు తయారు చేసిన సహజమైనటువంటి ఒక అడవి నూనెని మీకు ఈరోజు చూపించబోతా ఉన్నానండి. అవునండి, మీరు విన్నది నిజమే, గిరిజనులు తయారు చేసిన అడవి నూనె. మరి ఆ గ్రామంలోకి వెళ్ళాలి అంటే మనం ఇక్కడ కనిపిస్తున్న ఈ వాగును దాటుకుని వెళ్ళాలన్నమాట. ఆ గ్రామం పేరు వచ్చేసి బొంతువలస. గతంలో కూడా ఈ గ్రామంలో రెండు మూడు వీడియోలు మనం చేయటం జరిగింది. ఎన్నిసార్లు చూసినా కూడా ఈ గ్రామం కొత్తగా సింగారించుకొని నాకు కనిపిస్తూ ఉంటుంది. ప్రతి సన్నివేశం కూడా ఇక్కడ చూడండి ఇలా అద్భుతంగా అనిపిస్తూ ఉంటుందన్నమాట. మరి ఆ నూనె తయారీ విధానం ఏంటనేది ఇప్పుడు మనం చూసేద్దామా?
చెల్లి, ఏంటి చెల్లి ఇవి?
బూసి పిక్కలు.
బూసి పిక్కలు అంటారా? ఆహా, ఎప్పుడు సేకరించి దాచిపెట్టారమ్మా?
జూలై నెల దొరుకుతాయి అన్న.
జూలై నెలలో దొరుకుతాయా? ఓకే, బూసి పిక్కలు అంట ఫ్రెండ్స్, అడవి నుంచి తీసుకొచ్చారట. జూన్ జూలై నెలల్లో దొరుకుతాయంట. ఆ, ఈ పళ్ళు కూడా తింటారా అని విన్నాను. తింటారు కదా చెల్లి?
తింటాం,
ఆ? పళ్ళు పళ్ళు తింటారా?
పళ్ళు తింటాం.
పళ్ళు తింటారు. వాటి గింజలు ఇవి. ఆహా, ఇప్పుడు ఈ గింజలతో ఏం చేస్తారమ్మా?
నూనె చేసి తలకు రాసుకుంటాం.
తలకి నూనె చేసుకుంటారా? జనరల్గా ఇప్పటివరకు నేనైతే కొబ్బరి నూనె గురించి విన్నాను, కానీ ఈ బూసి నూనె గురించి ఎప్పుడు వినలేదు. ఎలా తయారు చేస్తారమ్మా ఇది? సొంతంగా తయారు చేసేసుకుంటారా మీరు?
సొంతంగా తయారు చేసుకుంటామన్న.
గానుగు ఆ మిల్లులకి అటుకేమైనా పట్టుకెళ్తారా?
లేదు.
పట్టుకెళ్ళరా మీరు సొంతంగానే? అయితే ఈరోజు మీరు బూసి నూనె ఎలా తయారు చేస్తారో చూస్తాను నేను, తయారు చేసే విధానం చూస్తాను. ఓకే చెల్లి.
బూసి గింజల్ని చూసాం కదా, మరి ఆ చెట్టు ఎలా ఉంటుందో చూపించండి తమ్ముడు అంటే ఆ ఊరికి దగ్గరలోనే ఉన్న ఒక పెద్ద మహావృక్షాన్ని చూపించాడన్నమాట. ఇదిగో అన్న, ఇదే బూసి చెట్టు అనేసి అన్నాడు. చూడండి.
ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ కనిపిస్తున్న ఆకుల్ని చూడండి, ఇవి అన్నమాట బూసి చెట్టు ఆకులు అన్నమాట. ఇది ఈ పెద్ద చెట్టు, ఇప్పుడు మనం చూసిన చెట్టు అయితే ఆ బూసి చెట్టు అన్నమాట. చూడండి, ఇక్కడ ఈ తమ్ముడైతే నాకు ఈ బూసి చెట్టు చూపించడానికి ఇలా కొంచెం అడవిలోకి తీసుకొచ్చారు. ఇది ఇలాగా చాలా పెద్దగా ఉంది బూసి చెట్టు అయితే. పైన కొమ్మల్ని కొట్టేశారు అండి చాలా వరకు కూడా. ఇదిగో కొట్టేసిన కొమ్మల్ని కింద చూడొచ్చు. ఇవన్నీ ఎందుకు కొట్టేశారు అంటే బూసి పళ్ళు వస్తాయి కదండి ఆ సీజన్లో, అవి కోసుకోవడం కోసం కొమ్మల్ని కొట్టేశారనమాట. ఇవిగో చాలా పళ్ళు అయితే కోసుకోకుండా వదిలేశారు. ఇవి ఎండిపోయి ఉన్నాయి, ఇక్కడ చాలా కనబడతా ఉన్నాయి. ఇవే బూసి పళ్ళు అంటే. కాకపోతే ఇవి ఇప్పుడు పని చేయవు, బాగా పాడైపోయినాయి, ఎండిపోయినాయి అన్నమాట ఇవన్నీ కూడా. సో ఇవి బూసిపళ్ళు, ఎండిపోయిన బూసిపళ్ళు, ఇంకే పని చేయవు ఇక. పోలిసి చూపించు తమ్ముడివి ఉందా? మొత్తానికి బూసిపళ్ళని అయితే తింటారు కదా, తింటారు. ఇదిగో ఇది గింజ అండి, ఇది అదే విత్తనం అన్నమాట. ఈ విత్తనాలతోనే ఇప్పుడు మనకి ఏంటవి నూనె తీస్తారు ఈ విత్తనాలతోనే. పళ్ళు తినేటప్పుడు అలా అమ్మా ఈ ఈ పండు మొత్తాన్ని నోట్లో పెట్టేసుకుంటారా?
ఈ తొక్కను తీసాను.
తొక్క తీసి తింటారా? ఓహో, లోపల మెత్తగా గుంజులాగా ఉంటది కదా, దాన్ని తింటారన్నమాట.
గంజాయి.
గుంజులాగా ఉంటది. ఇది లోపల ఉండేటువంటి పిక్క ఫ్రెండ్స్, ఇది చూడండి. ఈ పిక్కతో అయితే మాత్రం నూనె తీస్తారు, ఇప్పుడు చూసాం కదా మనం. అయితే ఈ పిక్కను తీసేయడానికంటే ముందు ఈ పళ్ళని ఇలా సేకరించిన ఈ పళ్ళనన్నింటినీ కూడా ఫస్ట్ ఉడకబెడతారు అంట. ఉడకబెట్టిన తర్వాత ఈ పైన ఉండే తొక్క ఉంది కదా, ఈ తొక్క మొత్తం కూడా ఊడిపోతుంది. ఊడిపోయిన తర్వాత ఆ వచ్చిన ఈ గింజల్ని ఎండలో బాగా రెండు మూడు రోజులు ఎండబెట్టి వాటిని నిల్వ చేసుకొని ఆ తర్వాత మాత్రమే ఆ నూనె తీస్తారన్నమాట. అమ్మా అలా ఎందుకు కొరికి చూస్తున్నారమ్మా?
ఎండిందో లేదో అని.
అవి బాగా ఎండినయో లేవానా?
బాగానే ఎండితేనే మరి నూనె వస్తుంది, లేకపోతే రాదు.
ఆహా, బాగా ఎండితే వస్తుంది. ఇవి ఎండినయా బాగానే? ఎండి మరి బాగానే ఎండినయా చెల్లి?
బాగానే ఎండినది.
ఇప్పుడు దంచుతామా?
ఎంతమన్నయ్య?
ఓకే. చూడ్డానికి సేమ్ శనగ గింజల్లాగా కనిపిస్తా ఉన్నాయి కానీ శనగలు కావు ఇవి, బూసి పిక్కలు అనమాట, బూసి పండ్లు. ఏ ఎగురుతున్నాయి. చెల్లి మీ పేరేంట్రా?
లక్ష్మీ అన్నయ్య.
లక్ష్మియా?
అల్ల కథ మన
గుణపం మార్చేసారేంటి చెల్లి? గుణపంతో బాగా అవుతుందా?
ఉమ్.
ఇగో గుణపంని కూడా వెనక్కి తిప్పి దాంతో కూడా దంచుతున్నారండి చూడండి. దంచుతుంటేనే నూనె వాసన వచ్చేస్తుంది చెల్లి, ఇప్పుడే నూనె వాసన లాగా వచ్చేస్తుంది చక్కగా. ఓ భలే నలిగిపోయినాయి చెల్లి, ఎంత టైం పట్టేస్తుందో అనుకున్నాను నేను, ఇది దంచడానికి చాలా టైం పట్టేస్తుందేమో అనుకున్నాను. బాగా ఆరబెట్టేసి ఉంచినట్టున్నారు ఇవి,
ఉమ్.
నాలుగు తిండేది
ఆరబెట్టేస్తారు బాగా. ఆరకపోతే ఇలా నలగవా,
ఉమ్.
నలగ నూనె కూడా రాదు రాదు.
నూనె కూడా రాదు. ఆ ఇదిగో ఫ్రెండ్స్ చూడండి, గింజ అయితే మాత్రం ఇది ఈ విధంగా ఉంటది. ఆ ఇదిగో యూ షేప్ లో ఉందన్నమాట. ఇలాగా నలిగిపోయిందా చెల్లి?
ఉమ్.
ఇదిగో గానుగు పిండిలాగా వచ్చింది చక్కగా నలిగి. ఈ విధంగా చెరుక్కోవాలన్నమాట. ఇలా చెరిగేస్తే మొత్తం మెత్తగా నలిగింది సపరేట్ అయిపోతుంది. అలాగా గింజలు మాత్రం మిగిలినాయి అనమాట పక్కన. దీన్ని మళ్ళీ దంచాల చెల్లి? చూడండి ఫ్రెండ్స్, తలకి రాసుకునే నూనె అన్నమాట. దాన్ని ఆ ఈ విధంగా తయారు చేసుకుంటూ ఉన్నారు ఈ గ్రామస్తులు అయితే. నేను మరి ఈ రకమైనటువంటి నూనె తయారీ విధానాన్ని మరి ఏ గ్రామంలో కూడా చూడలేదన్నమాట. ఆ బూసి పిక్కలతో నూనె తీయటం అనేది, తలకు రాసుకునే నూనె, ఆ మనం కొబ్బరి నూనె ఎలా వాడుతూ ఉంటామో ఇది వాడతారన్నమాట. జనరల్గా బయట దొరికేటువంటి నూనెలన్నీ కూడా ఏమంటారు వాటిని, రిఫైన్డ్ చేసేసి వస్తూ ఉంటాయి కదా, అవి అంత మంచిది కాదు అని నా అభిప్రాయం. వాటికంటే కూడా ఇలాగ సహజ సిద్ధంగా తయారు చేసుకున్నటువంటి నూనెల్ని వాడమని ఈ మధ్యకాలంలో చాలామంది మనకి సజెస్ట్ చేస్తూ ఉన్నారు. అలాంటిది అడవిలో దొరికే గింజలతో వీళ్ళు సహజంగా నూనె తయారు చేయటం అనేది నాకు చాలా అంటే చాలా నచ్చిందన్నమాట. అడవి బిడ్డల అడవి నూనె. ఇప్పుడు ఆ పొట్టు నుంచి నూనెని ఎలా వేరు చేస్తారో చూద్దామండి. నూనెని వేరు చేసే విధానం అయితే మాత్రం కొంచెం కొత్తగానే అనిపిస్తుంది. మీరు ఇక్కడ గమనించవచ్చు, ఆ ఈ ఫ్లోర్ కూడా కాస్త తడిగా oil ఉండటం వల్ల కాస్త తడి తడిగా అవుతా ఉంది చూడండి. ఇదంతా కూడా ఆ ఈ కేక్లో ఉండేటువంటి oil అన్నమాట ఇది. కాబట్టి గింజల్లో ఎంత నూనె ఉంది అనేది మాకు మీకు ఈ పాటికి అర్థమైపోయి ఉండొచ్చు. నేను కూడా ఈ నూనె తయారీ విధానాన్ని చూడటం ఇదే ఫస్ట్ టైం అండి, ఇప్పటివరకు చూడలేదు. ఈరోజు మన ప్రేక్షకులకు చూపించడం కోసం మాత్రమే ఈరోజు లక్ష్మీ చెల్లి అయితే మాత్రం ఈ బుట్టకి బుట్టెడి ఆ బూసి పిక్కల్ని తీసుకొచ్చి ఈరోజు నూనె తయారు చేస్తా ఉన్నారు. ఈ బుట్టెడి పిక్కలు అంటే ఒక కేజీ వస్తాయా చెల్లి? కేజీ ఉండొచ్చు కదా. అంటే దగ్గర దగ్గరగా ఒక కేజీ పిక్కల వరకు ఈరోజు మేము నూనె తయారు చేస్తా ఉన్నాం. మరి ఎంత oil అనేది దీని నుంచి వస్తుందో చూద్దాం. ఎంతమంది పిల్లలమ్మ మీకు?
రెండు
ఇద్దరు.
ఇద్దరు పిల్లలు. అమ్మ రెండు పిల్లలు అంటుంది.
ఇద్దరు
ఇద్దరు పిల్లలు. సరే, నలిగిపోయినట్టేనా చెల్లిక?
ఇద్దరు.
నలిగిపోయాను.
నలిగిపోయింది.
ఇప్పుడు నూనె అవుతుంది బాబు.
ఇప్పుడు నూనె అవుతుంది. ఇదిగో ఇలాగా, ఇదిగో చూడండి, పిండి పిండిగా ఇలా నలిగింది అన్నమాట.
ఏనయ్యా ఉండసింది.
నవ్వి నవ్వి గిర్మ.
ఆ.
Gini nih.
ఏనా?
Yang beda gawat kali ini.
ఈ కాదు రోలు మొత్తం, ఈ మాన్ రోలు మొత్తం నూనె నూనెగా అయిపోయింది.
Hmm.
ఆ చెక్కతో చేసిన రోలు ఎలా ఉందో చూడండి, మొత్తం కూడా నూనె నూనెగా అయింది ఈ ప్లేస్ మొత్తం కూడా. ఆ ఇప్పుడు మనం దంచిన ఇదైతే కేక్ అయితే ఇది కేక్ అనొచ్చు, ఏమంటారో తెలియదు మొత్తానికి. ఆ పిండి అయితే మాత్రం ఇదన్నమాట. చూడండి ఫ్రెండ్స్, ఇవన్నీ కూడా వెదురు కొమ్ములు అన్నమాట. ఉడకబెట్టేసి ఈ విధంగా దాచిపెట్టి ఉంచుకుంటారు, నిల్వ చేసుకుంటారు. మళ్ళీ ఎదురు కొమ్ములు దొరకని కాలంలో వీటిని తింటారన్నమాట. కూరలకి ఏమీ ఉండవు కాబట్టి మా ఏజెన్సీ ప్రాంతాల్లో ఈ విధంగా ఏ కాలంలో దొరికిన వస్తువుని ఆ కాలంలో ఈ విధంగా భద్రపరిచి దొరకని కాలంలో తినడానికి వాడతారన్నమాట. ఇవి ఒక మోస్తారుగా ఎండిపోయిన ఎదురు కొమ్ములు అన్నమాట. ఇవేంటివి? ఇవి ఎదురు కొక్కులు కదా, ఎదురు కొక్కులు ఇవి. ఇవి ఫ్రెండ్స్ ఎదురు కొక్కులు అన్నమాట. వీటిని కూడా ఎండబెట్టి ఉంచుకున్నారు, చక్కగా ఆరుతా ఉన్నాయి ఇవి కూడా. ఏవో పందెం పుల్లలు ఆరబెట్టినట్టు ఆరబెట్టారు.
సరే అన్న బ్లంజి తప్పరి కాసర బర్చా కొడుతులే.
ఇది వంట పాక అయితే ఇది బాగుంది. నూనె తీయాలంటే ఫస్ట్ వేడి నీళ్ళు మరగబెట్టాలా చెల్లి? వేడి నీళ్ళు మరగబెట్టాలి. ఓకే ఫ్రెండ్స్, మనం ఇప్పుడు దంచిన ఏం పిండి అంటారమ్మా దీన్ని మీరు?
బూసి పిండి.
బూసి పిండి అంటారు కదా.
ఉమ్.
ఓకే ఓకే, ఆ పదం బాగుంది. ఇప్పుడు చెల్లి దంచారు కదా, అదన్నమాట బూసి పిండి. ఇప్పుడు ఈ బూసి పిండితో నూనె ఎలా తయారు చేస్తారో చూద్దాం. పొయ్యి మీద అయితే వేడి నీళ్ళు పెట్టేసి వచ్చారు చెల్లి, మరి ఎలా వండుతారో చూద్దాం.
ఉమ్.
ఇది చెల్లి వాళ్ళ వంట పాక అన్నమాట, బూసి పిండి.
ఉమ్.
ఇప్పుడు ఈ పచ్చి పసుపు దేనికోసం చెల్లి?
ఆ నూనె దగ్గర వేయడానికి, బూసి నూనె దగ్గరే.
బూసి నూనె దగ్గర పసుపు కూడా వేయాలా?
అవునన్నయ్య.
అబ్బో చూడండి ఫ్రెండ్స్, ఆ బూసి నూనెలో అయితే పచ్చి పసుపు వేయాలన్నమాట. పచ్చి పసుపు కూడా వేస్తారట. దానికోసం ఇక్కడే పక్కన ఎక్కడో చెట్టు దగ్గర తవ్వుకొని వచ్చేసి చెల్లి నూరేస్తూ ఉన్నారు.
Barre, padite ayo ke.
Iya caka ata mandu
నుర్వికి జతి ohne yache ohne ohne
ఎసార్ మరిగిందా చెల్లి?
మరిగిందన్న.
ఇప్పుడు ఇలా మరిగిన దాంట్లో ఏమేయాలి?
బూసి
బూసి పిండి.
పిండి వేయాలి.
చూసారు కదా ఫ్రెండ్స్, బాగా మరిగిన ఎసార్లో ఈ బూసి పిండి వేసి కలపాలన్నమాట.
ఇదంతలో
జావలాగా అంబలిలాగా ఉంది, చూడంబలిలాగా కదా.
నీళ్ళు అన్నీ మరిగితేనే నూనె పడుతుంది,
నీళ్ళన్నీ మరిగిపోతే అప్పుడు నూనె ఆహా తేలుతుంది, దాంట్లో తేలుతుందా?
వస్తుంది.
అంటే చాలాసేపు మరిగించాలన్నమాట. ఇప్పుడు ఏం చేస్తున్నావు చెల్లి?
పసుపు ఇక్కడ మెత్తున్నానన్న.
పసుపు వేస్తున్నారా?
పోదాయా పోదయా
చెల్లి, మీరు పండగలు చేసుకుంటారు కదా, రకరకాల పండగలు. ఆ పండగలకి దేవుళ్ళకి దీపాలు పెడతారా?
పెడతామన్నా.
ఏ నూనె పెడతారు చెల్లి?
ఈ బూసి నూనె అన్న.
బూసి నూనెతోనే పెడతారా?
నూనె అచ్చు రాకని సరే.
మీ పిల్లల చెల్లి వీళ్ళిద్దరు?
అవునన్నా.
అయ్యో అయ్యయ్యో, తిన్నావా తిన్నావా? అలా ఉడుకుతా ఉంది, ఇంకా చిక్కబడాలా?
ఇంకా చిక్కపడాలన్నా.
ముందు పెట్టిన పుల్లలన్నీ కాలిపోయినాయండి. మళ్ళీ రెండోసారి మళ్ళీ పుల్లలు పెడతా ఉన్నారన్నమాట. అంటే ఎంతసేపు అది ఉడుకుతుంది అనే విషయం మీకు కొంచెం క్లారిటీ వస్తుంది, సో దానికోసం చెప్తున్నాను. వస్తుందా చెల్లి oil? కొంచెం కొంచెం తేలుతుంది కదా. అవును చూడండి, కనిపిస్తుంది కదా అండి నూనె ఎలా తేలుతుందో అనేది. కాస్త పసుపు రంగులో తేలుతా ఉంది చూడండి, అదే అన్నమాట. తెట్టులాగా తేలిందే నూనె. వావ్. మరి నూనెలు చేసి మీరు బయటకు అమ్ముకోవచ్చు కదా చెల్లి ఎవరికైనా?
మేము అమ్ముకోమన్నా, రాసుకుంటాం మేమే.
అదేలే మీరే రాసుకుంటారు, అమ్ముకుంటే కొంచెం డబ్బులు కూడా వస్తాయి కదా. మీరు రాసుకోవడం వరకు ఒక నాలుగు కేజీలు ఎంతో ఉంచుకుంటారు, మిగతాది అమ్ముకుంటే బాగుంటుంది కదా అంటున్నా.
అమ్ముకోములు ఎంత అయినా కూడా మేమే ఉంచుకుంటాం.
ఎంత అయినా మీరే తయారు చేసి దాచిపెట్టుకుంటారా? ఊరు ఊరందరూ కూడా ఈ నూనె చేసుకుంటారమ్మా?
చేసుకుంటారన్న.
ఎంతవరకు అయింది చెల్లి? దగ్గర పడినట్టేనా?
అవునన్న.
ఓహో సరే, కలిపి చూడండి చెల్లి ఒకసారి ఎలా ఎలా ఉంది అని చూద్దాం, ఎంత చిక్కబడింది అనేది చూద్దాం. ఆహా, ఉప్మాలాగా అయిపోయింది కదా, చిలుకుతోంది నూనె జాగ్రత్త. అమ్మో
ఉడికిపోయిందన్న, దింపేస్తున్నాను.
ఉడికిపోయిందమ్మా.
అవునన్నయ్య.
నూనె అయితే మాత్రం రెడీ అయిపోయిందండి. ఇప్పుడు మీకు నూనె ఎలా వస్తుంది అనేది చూపిస్తాము.
అలా పర్ర
దింపేస్తున్నారు చెల్లి వాళ్ళు అయితే. దింపేయండి చెల్లి.
పర్ర సువాసన దిచ్చాయి.
ఇందాక కొంచెం తీస్తారు కదా గిన్నెలోకి, దాన్ని అయితే పొయ్యిలో పెట్టి మరగబెడుతున్నారు. వెన్నను మరగబెట్టి నెయ్యి తీస్తారు కదా, అలా మరుగుతుంది చక్కగా ఇది. చూడండి ఫ్రెండ్స్, అలా నూనెలో ముంచి ఇట్లా అంటిస్తున్నారు అన్నమాట. అలా అంటించినప్పుడు ఆ వచ్చిన దాన్ని మా నూనెగా అంటారు అన్నమాట, నూనె అంటారు.
గట్లే.
అంటే నూనె రెడీ అయినట్టుగా అర్థం కచెల్లి. అది నూనె.
ఇంక ఇది రెడీ అయిపోయిందా చెల్లి నూనె? ఇది
రెడీ అయిపోయింది అన్న. దీనిలో నీళ్లు కలిపి దీనికి తీయాలి అన్న.
దాంట్లో నీళ్లు పోసేస్తున్నా మరి కలిసిపోదా చెల్లి? అదంతా వస్తుందా?
వస్తుందన్న.
బాబాయ్ కొత్త కొత్తగా అనిపిస్తా ఉంది, ఇది ఎలా వస్తుందో ఏంటో.
అప్పకి
ఇంతకీ మళ్ళీ నీళ్ళు అయిపోయినాయి కదా చెల్లి. మరి
నూనెకి దీనికి తీయాలన్న, చేత్తో తీయాలి. ఓడే హట్టిజరా ఓడే మార్చి
అలా చేత్తో తీయాలమ్మా? ఆహా బాగుంది. ఇలా చేత్తో ఒత్తి ఒత్తి తీస్తున్నారు చూడండి ఫ్రెండ్స్ జాగ్రత్తగా. పైకి తేలిన ఆ నూనె లాంటి తెట్టుని కొంచెం కాసేపు చేతితో ఒత్తి ఒత్తి తీశారు. తర్వాత ఇది చిన్న గరిటె లాంటిది తీసుకుని గరిటెతో పక్కకు లాగుతూ ఉన్నారన్నమాట. ఇలా ఎన్నిసార్లు నీళ్లు పోసి చేయాలి చెల్లి?
ఒక్కసారి అన్న.
ఒక్కసారే.
అవునన్న.
ఇదిగో ఫస్ట్ టైం తీసిన నూనె అయితే మాత్రం చూడండి అది ఎలా ఉందో, తేటగా ఎలా ఉందో.
బయలేదే.
ఇది ఇంకా వస్తుందేమో కదా చెల్లి మరి దీంట్లో అయిపోయిందా?
ఏదన్నా లేదు, అయిపోయింది. జల్లేసి అంతే, జల్లేస్తామన్నా.
ఇంకంతేనా? ఇంక ఇది జల్లేస్తారా చెల్లి? అయ్యో ఇంకా మరగబెడితే ఇంకొత్తదేమో చెల్లి.
రాదన్నా,
ఇదిగో చూడండి పిండి పిండిగా ఎలా ఉందో చూడండి ఫ్రెండ్స్. ఇందాక చేతితో చాలా జాగ్రత్తగా తీసిన నూనెను అన్నమాట. ఆ నూనెను మళ్ళీ రెండోసారి మళ్ళీ ఇలా బాగా మరిగించాలన్నమాట. అప్పుడు దీంట్లో ఏమైనా వాటర్ కంటెంట్ ఉంటే అది కూడా ఆవిరైపోయి ఇంకా ఫైనల్గా మనకి ఓన్లీ oil కంటెంట్ మాత్రమే మిగులుతుంది. సో దానికోసం ఫైనల్గా వేడి చేస్తూ ఉన్నారు. మరిగిపోయినట్టునే చెల్లి, ఇంకా మరగాల.
నడిపోయినట్టు
నూనె ఆయిందో లేదో తెలుసుకోవడానికి వీళ్ళు ఒక పుల్లని ఇట్లాగా మంట దగ్గర పెడుతున్నారు.
అవ్వలేదన్న.
ఎలగలేదు, ఎలగలేదు కాబట్టి ఇంకాసేపు మరగాలి మళ్ళీ, అంతేనా?
అంతే అన్న.
అదే అంటే ఇంకా oil కంటెంట్ బయటికి రాలేదన్నమాట, ఇంకా వాటర్ ఉంది దాంట్లో.
భలే ఉంది కదా నూనె తయారు చేసుకునే విధానం అయితే ఫ్రెండ్స్. మరి సొంతంగా నూనెని తయారు చేసుకుని తినటం అంటే మనకు చాలా ఆరోగ్యానికి మంచిది. కాకపోతే ఇది తిండి నూనె కాదన్నమాట, తలకు పెట్టుకునే నూనె, అలాగే ఆ ఒంటికి రాసుకునే నూనె అన్నమాట. చిన్న పిల్లలకి, పెద్దవాళ్ళకి అన్ని విధాలుగా కూడా ఉపయోగిస్తారు, అందరూ కూడా ఉపయోగిస్తారు ఈ ఆయిల్ని అయితే. ఎలగట్లేదు చెల్లి <laughs> నూనె టెస్టింగ్ చూడండి ఫ్రెండ్స్ ఎలా జరుగుతూ ఉంది అయితే.
వెలగలేదండి.
ఇక్కడైతే oil టెస్టింగ్ అన్నమాట అది.
చేతులు ఉన్నాయి.
ఇలా చూపించి ఇటు ఇటు ఇలా ఇలా పుల్లకు అంటించిన తర్వాత ఇలా మంచిగా మండితేనండి అది oil అనేది రెడీ అయినట్టుగా లెక్క అన్నమాట. ఇందాక మండుకోలేదు కదా, ఆరిపోయింది కదా, ఇప్పుడైతే మండుకుంటుంది అన్నమాట. కాబట్టి oil రెడీ అయినట్టే ఇక.
పీపాలి విత్తే
अर्ध किलो पूरी
ఇవి బూసి పిక్కలేనా చెల్లి?
పిక్కలేనే.
అయ్యా కుంకుడు పిక్కల్లా ఉన్నాయి, నల్లగున్నాయి ఏటమ్మా?
ఎండలేదు కదా అన్నయ్య.
బాగా ఎండబెట్టలేదా? మరి ఇలాగా నల్లగా ఉంటే బాగా ఎండలేదు కదా, మరి ఇవి నూనె వస్తుందా?
బాగా ఎండలేదు. ఏమో సరిగ్గా రాదు నూనె.
సరిగా నూనె రాదా? సరే సరే. అంటే ఇలాగా ప్రతి ఇంట్లో కూడా దాచిపెట్టి ఉంచుకుంటారా? చెల్లి నూనె తయారు చేయటం అయితే అయిపోయింది.
అయిపోయిందండి.
మరి ఎంత నూనె తయారు చేసాం అనేది మన వీడియో చూసే వాళ్ళకి చూపిద్దాం అసలు. చూడండి ఫ్రెండ్స్, ఈరోజు మనం ఎంత నూనె అయితే తయారు చేసామో మనకు మామూలుగా గిన్నెలో అయితే తెలియదు, అందుకనే చెల్లి ఒక వాటర్ బాటిల్లో పోస్తా ఉన్నారన్నమాట, చల్లార్చారు. ఇది ఫ్రెండ్స్ దగ్గర దగ్గరగా చూడండి ఒక అర లీటర్ వరకు అయిందన్నమాట. మరి అంటే ఇది లీటర్ డబ్బా కదా, మీకు తెలుసు కదా, సో దానికి హాఫ్ వరకు వచ్చింది. ఇంకొంచెం పైకి అయితే ఎగ్జాక్ట్గా అర లీటర్ వచ్చును. ఇది ఫ్రెష్గా తయారు చేసిన కొబ్బరి నూనె, కొబ్బరి నూనె అనకూడదు దీన్ని, బూసు నూనె. వాళ్ళ అమ్మాయి జుట్టుకైతే పెడతా ఉన్నారన్నమాట లక్ష్మీ జిల్లా అయితే.
జుట్టు తెల్లబడడం అలాంటివి ఏమైనా తగ్గుతాయంటారా ఇవి రాయటం వల్ల?
తగ్గదు కానీ మాకు ఇదే అలవాటు.
ఇదే అలవాటు. మరి బూసు నూనె ఎలా ఉంది ఏంటనేది నేను ఒకసారి స్మెల్ చూస్తాను ఎలా ఉందనేది. కొంచెం ఇది ఓపెన్ చేయండి నాకు, నేను నేను రాసుకుంటాను తలకి ఎలా ఉందో చూద్దాం. కొంచెం వేయండి, ఎక్కువ కాదు, రావట్లేదు బయటికి.
సరిపోతుందా?
కొంచెం వేడిగానే ఉంది. ఫస్ట్ అయితే స్మెల్ చూద్దాం. కారిపోతుంది కారిపోతుంది. కొబ్బరి నూనె వాసన వస్తుంది కదా, కొబ్బరి నూనెలాగే ఉంది కొంచెం. ఓకే, నేను కూడా రాసేసుకున్నాను ఫ్రెండ్స్. ఇక రాసుకున్నదే మీకు చూపించాలి అంటే ఇంకో కెమెరామెన్ కావాలి, నాకు ఆ ఫెసిలిటీ లేదు కాబట్టి నేను రాసుకునేది మీకు చూపించలేకపోతా ఉన్నాను.
ఇక్కడ ఈ చెల్లి వాళ్ళు ఏదైనా ఒక డైలాగ్ చెప్పిన తర్వాత దాన్ని మరలా నేను రిపీట్ చేస్తూ ఉంటాను అండి. ఎందుకు అలా చేస్తాను అంటే ఈ చెల్లి వాళ్ళు మాట్లాడేది కుయ్యి భాష, కొంచెం మీకు అర్థం కాదన్న ఉద్దేశంతో నేను మళ్ళీ దాన్ని రిపీట్ చేస్తూ ఉంటాను అన్నమాట.
నిన్న మొన్నటి వరకు దుక్కులు దున్ని దమ్ములు చేసి అలసిపోయి ఎలా సేద తీరుతూ ఉన్నాయి చూడండి నాగళ్ళు అయితే మాత్రం భలే హ్యాపీగా అనిపిస్తూ ఉంది ఇలాంటి థింగ్స్ చూస్తూ ఉంటే. అటువైపు పచ్చని కొండలు, ఇటువైపు ఏమో ఆ విశ్రాంతి తీసుకుంటున్న నాగళ్ళు అన్నమాట.
ఓకే అండి, చూసారు కదా, ఎప్పుడూ కల్తీ నూనెల గురించి వింటూ భయపడుతూ ఉండే మనం ఒక్కసారిగా ఇలా సహజంగా చేజేతులా స్వయంగా తయారు చేసుకున్న అడవి నూనెను చూడగానే మనకేమనిపిస్తుంది చెప్పండి? చాలా హ్యాపీగా అనిపిస్తుంది కదా. మరి మీకేమనిపించిందో కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. సో ఇది ఫ్రెండ్స్ ఫైనల్గా వీడియో అయితే. మరి మీకు నచ్చిందా? నచ్చితే మాత్రం లైక్ చేయటం మర్చిపోవద్దు. అలాగే కొత్తగా చూస్తున్న వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేయండి. Thank you thank you for watching our channel.